నామినేషన్ అయిపోతా ఉన్నాము. సో మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సిందిగా, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సిందిగా మరి మీడియా మిత్రులందరినీ కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా ఒకటే అంశం చెప్తా ఉన్నా. ఇప్పుడు దాకా ఏడు నియోజకవర్గాలు, ఢిల్లీ, అదేవిధంగా చీఫ్ విప్ కింద కూడా ఉన్నా ఉండి మరి అన్ని నియోజకవర్గాలని కూడా డెవలప్ చేసే కార్యక్రమం చేపట్టాం. ఇప్పుడు ఒక శాసనసభ్యుడిగా మీరు ఆశీర్వదిస్తే ఒక నియోజకవర్గానికి వస్తా. ఒక నియోజకవర్గంలో రాజమండ్రిని మొత్తం రూపురేఖలు మారుతా. నా ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా ఒక సిటీ, రాజమండ్రి సిటీ పైన పెడతాను. ఇవాళ రాజమండ్రి సిటీ ఇప్పుడు ఏదైతే నేను డెవలప్మెంట్ చేశానని మనం చెప్తా ఉన్నామో, ప్రజలు చూస్తా ఉన్నారో, ఇది కేవలం అంటే కేవలం ట్రైలర్ మట్టికే. ఐదు సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు అవకాశం ఇప్పించండి. రాజమండ్రి అంటే ఇదిరా నా సిటీ అని ప్రతి ఒక్క రాజమండ్రి పౌరుడు కూడా చెప్పుకునే విధంగా తయారు చేస్తా. ఇదేమి నేను మాటల్లో కూడా చెప్పట్లా, నేను చేతల్లో ఏం చేశాను అనేది మీరంతా కూడా చూశారు, ప్రజలు చూశారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా నేను ఏ రకంగా చేయబోతాను, త్వరలో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాను. నేను మేనిఫెస్టోలో గతంలో చెప్పినవి చెప్పలేనివి కూడా చాలా కార్యక్రమాలు చేశాను. కేవలం ఒక క్రికెట్ స్టేడియం దగ్గర, ఇండోర్ స్టేడియం దగ్గర శంకుస్థాపన చేశాం, కానీ అది గ్రౌండ్ కాలేదు. నేను అది చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటాను. నేను ఏది మాటల్లో చెప్పను, ప్రెస్టీజియస్గా తీసుకుని ఇంకా దానికన్నా అద్భుతంగా తయారు చేస్తాం. ఎందుచేతనంటే ఈ శాంక్షన్స్ వచ్చినాయి, డబ్బులు కూడా వచ్చినాయి, టెండర్స్ పిలిచాము. అంటే ఎలక్షన్స్ దగ్గరలో రావడం వలన కాంట్రాక్టర్స్ ముందుకు రాలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా అవసరమైతే ఒక కాంట్రాక్టర్ని మనం దగ్గరుండి మాట్లాడి అది వేయించే కార్యక్రమం కూడా చేసి అది కూడా త్వరలో కంప్లీట్ చేస్తా. మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ఊహకు కూడా అందలేరు. నాకున్న విజన్కి ఆ మేనిఫెస్టోకి కనీసం మ్యాచ్ కూడా కాలేదు. ఆ రకంగా మేనిఫెస్టో రాబోతా ఉంది. ఆ మేనిఫెస్టో వచ్చిన తర్వాత మీడియా మిత్రులతో పంచుకుని మీ ద్వారా రాజమహేంద్రవరం ప్రజలకి తెలియపరచాల్సిందిగా, విస్తృతంగా తెలియపరచాల్సిందిగా మీకు అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మరి ఆ మేనిఫెస్టోలో కూడా ఏవైతే దీర్ఘకాలికమైన పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో, కొన్ని డెకేడ్స్ నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా అడ్రస్ చేయబోతా ఉన్నా. రాజమండ్రిని మరి రాబోయే రోజుల్లో ఏమేమి కంపెనీస్ తీసుకుని వస్తాను, అన్ఎంప్లాయిడ్ యూత్కి ఏ రకంగా నేను సర్వ్ చేయబోతా ఉన్నాను, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. యాజ్ అన్ ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్గా ఏ రకంగా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాము. I match to the expectations of my brothers అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. మ్యాచ్ కూడా కాదు, ఐ ఇంకా నేను ఇంకా అప్గ్రేడ్ కూడా చేస్తాం ఈ రకంగా. వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారో అతనితో తిరిగే వ్యక్తులు ఎవరు అనేది కూడా ఒకసారి ప్రజలను గమనించమని కోరుతున్నాం.
నాతో తిరిగే వాళ్ళు ఎవరు, వాళ్ళతో తిరిగే వాళ్ళు ఎవరు సార్ గమనించమని కోరుతూ మీ అమూల్యమైన ఓటుతో
చాలా ఎడిట్ అవుతుంది.
ఆశీర్వదించాల్సిందిగా ప్రజలు కోరి ప్రార్థిస్తాం.
Sir, mail batch.